అందరికీ నమస్కారం. గాయత్రీ మహిళా సంగీత సన్మండలి ఆధ్వర్యంలో సంగీత జగద్గురు శ్రీ త్యాగబ్రహ్మ నూట డెబ్బై ఏడవ ఆరాధన సంగీత మహోత్సవాలు ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు తేదీలలో లక్ష్మీపురం మెయిన్ రోడ్డు నందు కల త్యాగరాజ మందిరంలో అత్యంత వైభవంగా నిర్వహించబడును. మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సంగీత ఆచార్య డాక్టర్ వైజర్స్ బాలసుబ్రహ్మణ్యం గారిచే త్యాగరాజ విజయం ప్రసంగం.
మగ స ని ద మ ని ద మ గ స ని గ స గ స గ స గ స మ స మగ స ని ద మ ని ద మ గ స ని గ స ద ని స గ ని స గ మ స గ మ ద ని స గ.
ఆరున్నరకు లతాంగి సిస్టర్స్ అర్చన సమన్వి గాత్రయుగళ కచేరీ.
ఇంత కన్నానందమేమి ఓ రామ రామ.
నాలుగవ తేదీ ఉదయం పదిన్నరకు కుమారి నాగవైష్ణవి విశాఖపట్నం గాత్ర కచేరీ. సాయంత్రం నాలుగున్నరకు కుమారి హరిచందన శ్రీధర్ హైదరాబాద్ గాత్ర కచేరీ. ఆరున్నరకు సాయి విఘ్నేష్ చెన్నై గాత్ర కచేరీ. ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు బ్రహ్మశ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ గారిచే త్యాగరాజస్వామి రామభక్తి సామ్రాజ్యం ప్రసంగం. ఆరున్నరకి శ్రీ పోపూరి గౌరీనాథ్ గారు విజయవాడ గాత్ర కచేరీ. కార్యక్రమాలన్నిటికీ తప్పక విచ్చేయండి, జయప్రదం చేయండి. నమస్కారం.